మనకు ఆధారము ఆయనే, మనకు ఆశ్రయము ఆయనే. ఆయనతో ఉన్నట్లయితే మనకు సమృద్ధి దొరుకుతుంది. మనకు కావలసిన ప్రతిదీ ఆయన అందించగలడు. ఆయన మార్గంలో నడవడం వల్ల మనకు మంచి మార్గము, సరి అయిన మార్గము తెలుసుకుంటాము. ఆ మార్గము పరలోకానికి మనల్ని తీసుకువెళ్తుంది. కనుక మనము ఆయన అడుగు జాడల్లో నడిచే వారముగా ఉండాలి. ఆయన చూపించే మార్గంలో మనం నడిచినట్లయితే ఆ మార్గము వెలుగు కలిగి సువర్ణము వలె మనల్ని నడిపిస్తుంది. అనేక మందిని వెలిగించే వారిగా ఉంటుంది. కనుక మనము ఆయన మార్గంలో నడిచే వారముగా ఉండాలి. ఈ సమయంలో ప్రార్థించుకుందాం. రాత్రికాల ప్రార్థన. మహాపరిశుద్ధమైన ప్రేమ నమ్మకమైన గొప్ప దేవ, సర్వోన్నతుడా, సర్వకృపానిధి కలిగిన సర్వాంతర్యామి, మహాకృప కనికరములు, జాలి, దయ, ప్రేమ కలిగిన యేసయ్య, నీకే వేలాది స్తోత్రములు వందనములు చెల్లిస్తున్నాం తండ్రి. గొప్ప దేవ, ఈ సమయంలో ఈ రాత్రి కాలంలో నీ సన్నిధిలో మోకరించి ఉన్నాము అంటే అది కేవలము మీరిచ్చిన కృపా కనికరములే తండ్రి. దేవా, ఉదయం నుంచి ఈ రాత్రి వరకు మమ్మల్ని క్షేమంగా కాచి కాపాడారు. ఎలాంటి అపాయాలు, ఆటంకాలు, ఎలాంటి యాక్సిడెంట్లు కాకుండా క్షేమంగా మమ్మల్ని మా కుటుంబాలను క్షేమంగా నడిపించి ఉన్నారు తండ్రి. స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాం తండ్రి. దినదినము తండ్రి మమ్మల్ని పోషిస్తూ సంరక్షిస్తూ నీ అడుగుజాడల్లో నడిపిస్తున్న గొప్ప దేవా, నీకే వేలాది స్తోత్రములు వందనములు చెల్లిస్తున్నాం తండ్రి. మహోన్నతుడా, యోబు గ్రంథం 23వ అధ్యాయము 10వ వచనం ద్వారా మాతో మాట్లాడుచున్నారు. నేను నడుచు మార్గము ఆయనకు తెలియును, ఆయన నన్ను శోధించిన తర్వాత నేను సువర్ణం వలె కనబడుదును. అవును యేసయ్య తండ్రి, యోబు ఎన్నో పరిస్థితుల గుండా వెళ్ళినప్పుడు తన యొక్క మార్గము మీకు తెలుసు, తన యొక్క యథార్థత మీకు తెలుసు తండ్రి. తను యథార్థంగా ఉన్నప్పుడు సాతాను ప్రభా మీతో సవాలు చేసి యోబును పడగొట్టాలని ఎన్నో ప్రయత్నాలు చేసింది. తనకున్న ఆస్తిని అంతటినీ తీసివేసింది. తన కుమారులను కూడా ప్రభా దూరం చేసి తన భార్య దూషించే విధంగా చేసినను తండ్రి యోబు యథార్థతను వదలలేదు, ఆయన నీతిని వదలలేదు, నీ అందు నమ్మకమును విడవలేదు. కనుకనే యేసయ్య ఆయన ప్రభా పోగొట్టుకున్న వాటికి రెట్టింపు ఆశీర్వాదాలు మీరు అనుగ్రహించారు తండ్రి. ఆయన నడిచే మార్గము మీకు తెలుసు గనుకనే తండ్రి ఆయనను శోధించిన తర్వాత దేవా సువర్ణము వలె కనబడునని తండ్రి తను అంటుండగా యేసయ్య అవును తండ్రి, మీరు శోధిస్తున్నారు, మేము శ్రమల గుండా వెళ్ళుచున్నాము అంటే దానికి వెనకాల అద్భుతమైన భవిష్యత్తు ఉంటుంది. అది గుర్తుంచుకొని తండ్రి, ఆ శ్రమలలో మేము నిలబడటకు సహాయము చేయండి. శోధనలో నిలబడటకు సహాయము చేయండి తండ్రి. ప్రార్థన శక్తి కలిగి శోధనలను ఎదిరించే గొప్ప శక్తిని మాకు దయచేయండి తండ్రి. దేవా, మా శోధనలో, మా సమస్యలలో తండ్రి, మా ఇరుకులో, మా ఇబ్బందులలో మేము పడిపోయి నీకు దూరం అవ్వడానికి వీల్లేదు తండ్రి. శోధించబడిన పిమ్మట సువర్ణము వలె తండ్రి మారుతాము, మా జీవితాలు కూడా మారుతాయి గనుక యేసయ్య, శోధనలో కృంగిపోకుండా తండ్రి, శోధనలో కృంగిపోయినట్లయితే మా జీవితము అంతటితో అయిపోతుంది. కానీ తండ్రి, శోధనలో నిలబడినట్లయితే తండ్రి, దాని వెనకాల అద్భుతమైన ఆశీర్వాదము మీరు దాచి ఉంచారు. ఆశీర్వాదము పొందుకొని అనేక మందికి ఉపయోగకరంగా ఉంటాము తండ్రి. శోధిస్తున్నారు అంటే తండ్రి మమ్మల్ని సరిచేయడానికి తండ్రి మా వెనకాల ప్రభా మీరు ఆశీర్వాదాలు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు గనుక ప్రతి శోధనలో జయమును పొందుకొనుటకు సహాయము చేయండి, కృప చూపించండి తండ్రి. నీకే స్తోత్రాలు చెల్లిస్తున్నాను యేసయ్య. ఈ ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి ఒక్క కుటుంబాన్ని పేరు పేరున జ్ఞాపకం చేసుకోండి. వారు చేస్తున్న పనులలో, ప్రయత్నాల్లో, ప్రతి విషయంలో వారు ఏ విషయంలో శోధించబడుచున్నారో తండ్రి, ఆ శోధన వెనుక ఖచ్చితంగా మీరు అద్భుతమైన ఆశీర్వాదమును దయచేయగలరు. వారి జీవితాలను సువర్ణము వలె తయారు చేయగలరని ప్రభు వారు గ్రహించి నీ అందు తండ్రి నిలకడగలిగిన విశ్వాసంతో, స్థిరమైన విశ్వాసంతో ఉండుటకు సహాయము చేయండి. వారి కుటుంబాలలో ఉన్న ప్రతి ఒక్క సమస్యను తొలగించండి, ప్రతి ఒక్క ఇబ్బందిని తొలగించండి, ప్రతి ఒక్క ఇరుకును తొలగించండి తండ్రి. నీకే వందనాలు చెల్లిస్తున్నాం. అనారోగ్యంతో ఉన్న ప్రతి ఒక్కరి కోసం ప్రార్థించుచున్నాం తండ్రి. దేవా, అది ఎలాంటి అనారోగ్యమైనను తండ్రి మీరు ముట్టి స్వస్థపరచగలరు తండ్రి. వైద్యులకు వినని వ్యాధులను మీరు నయం చేయగలరు తండ్రి. అంత గొప్ప శక్తి మీలో ఉంది. వైద్యులకే మీరు పరమ వైద్యుడవు గనుక యేసయ్యా, అనారోగ్యంతో బాధపడుచున్న ప్రతి ఒక్కరిని తండ్రి మీరు ముట్టండి, దర్శించండి తండ్రి. అరికాలు మొదలుకొని నడినెత్తి వరకు వారిలో ఉన్న ప్రతి అనారోగ్యాన్ని తొలగించమని ప్రార్థించుచున్నాను తండ్రి. దేవా, నీకే స్తోత్రాలు చెల్లిస్తున్నాను యేసయ్యా. ఆర్థికంగా ఇబ్బందుల్లో ఉన్న ప్రతి కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకోండి. అప్పుల్లో ప్రభు ఎంతో మంది కుటుంబం ఉంటుండగా తండ్రి మీరు సహాయం అందించండి వారికి. ప్రభా మీరు సహాయం అందించండి, మార్గములను తెరవండి తండ్రి. స్తోత్రాలు దేవా, వందనాలు చెల్లిస్తున్న రక్షణ మారు మనసు లేని ప్రతి ఒక్క బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకోండి యేసయ్యా తండ్రి. ప్రతి ఒక్కరూ రక్షించబడటకు మీరు సహాయం చేయండి. మీ వాక్యము అనేక మందికి తండ్రి వినులాగున సహాయము చేయండి తండ్రి. స్తోత్రాలు. అనేక మంది రక్షించబడి తండ్రి మారు మనసు పొందుకొని వారి జీవితాలను కట్టుకొని ఆ నిత్య పరలోకంలో ప్రవేశించుటకు సహాయము చేయమని ప్రార్థించుచున్నాను తండ్రి. గొప్ప దేవా, నీకే స్తోత్రాలు చెల్లిస్తున్నాను తండ్రి. ఒంటరిగా ఉండి తండ్రి దేవా డిప్రెషన్లో ఉన్న ప్రతి ఒక్క బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకోండి. మానసిక రోగాలు వచ్చి ఎంతో మంది బాధపడుచున్నారు యేసయ్య, సహాయం చేయండి వారిని తండ్రి, ముట్టండి, మానసికంగా ప్రభా దృఢపరచండి, ధైర్యపరచండి, ఓదార్చండి తండ్రి. దేవా వారిని సరిచేయండి, ముట్టి స్వస్థపరచమని, బాగు చేయమని ప్రార్థించుచున్నాను తండ్రి. గొప్ప దేవా, నీకే స్తోత్రాలు చెల్లిస్తున్నాను యేసయ్యా, నీకే వందనాలు చెల్లిస్తున్న. కుటుంబాల మధ్య గొడవలతో, కలహాలతో అనేక కుటుంబాలు తండ్రి ఉంటున్నాయి తండ్రి. చిన్న గొడవలకే దానిని పెద్దగా చేసుకుంటూ ప్రభా తండ్రి బయటకి తీసుకువెళ్ళే కుటుంబాలు అనేకం ఉన్నాయి. చిన్న వాటికే గొడవ పడుతూ తండ్రి విడాకుల దాకా వెళ్ళి ఉన్న కుటుంబాలు అనేకం ఉన్నాయి యేసయ్యా. వారందరినీ జ్ఞాపకం చేసుకోండి. భార్య భర్తల మధ్య ప్రేమ అనురాగము కలిగి జీవించుటకు మీరు సహాయము చేయండి తండ్రి. స్తోత్రాలు చెల్లిస్తున్నాను యేసయ్యా, వందనాలు చెల్లిస్తున్న. కుటుంబాల మధ్య గొడవలతో కలహాలతో ఉన్న ప్రతి ఒక్క కుటుంబాన్ని మీరు జ్ఞాపకం చేసుకొని తండ్రి, ప్రేమ కలిగి ఒకరినొకరు అర్థం చేసుకొని సమాధానంతో ముందుకు వెళ్ళే మంచి కృపను దయచేయమని ప్రార్థించుచున్నాను తండ్రి. గొప్ప దేవా, నీకే స్తోత్రాలు చెల్లిస్తున్నాను యేసయ్యా. ఈ రోజు తండ్రి ఎంతమంది అయితే పెళ్లి రోజు, పుట్టినరోజు జరుపుకుంటున్నారు వారికి తోడై ఉండండి తండ్రి, వారిని నడిపించండి, సహాయం చేయమని ప్రార్థించున్నాను తండ్రి. పరిశుద్ధుడా, నీకే వందనాలు చెల్లిస్తున్నాను యేసయ్యా, నీకే స్తోత్రాలు చెల్లిస్తున్నాను తండ్రి. కృపగల రాజా, వందనాలు దేవా, స్తోత్రాలు చెల్లిస్తున్నాను తండ్రి. నిరుద్యోగులను జ్ఞాపకం చేసుకుని ఎంతో ఆశతో ప్రభు ఎదురు చూస్తున్న ప్రతి బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకోండి. చదువుతుండగా మంచి జ్ఞానం దయచేయండి. వారు ఏ జాబ్ కోసం చదువుతున్నారో తండ్రి, ఆ జాబ్ కోసం ప్రభా సబ్జెక్టులు ప్రభా ఏం చదవాలో మీరు సరి అయిన జ్ఞానమును తండ్రి ఇవ్వమని ప్రార్థించున్నాను తండ్రి. దేవా, నీకే స్తోత్రాలు. యవ్వన బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి తండ్రి. దేవా వారు నీ యందు భయభక్తులు కలిగి జీవించుటకు మీరు కృప చూపించండి, సహాయం దయచేయమని ప్రార్థించున్నాను తండ్రి. గొప్ప దేవా, నీకే స్తోత్రాలు చెల్లిస్తున్న చిన్న బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి తండ్రి. వారు చిన్నప్పటి నుంచే నీ దయలో, మనుషుల దయలో, జ్ఞానం నందు, వయస్సు నందు ఎదుగుటకు మీరు కృప చూపించి సహాయము దయచేయమని ప్రార్థించు తండ్రి. మా భారతదేశంలో తెలుగు రాష్ట్రాలను, ఇతర దేశాలను, ఇతర రాష్ట్రాలను కూడా జ్ఞాపకం చేసుకోండి, తోడై నడిపించండి. అధికారులను జ్ఞాపకం చేసుకొని మంచి పరిపాలన ప్రజలందరికీ అందించుటకు మీరు కృప చూపించి సహాయము దయచేయమని తండ్రి. వారి ఆరోగ్య విషయంలో తోడై నడిపించండి. నైట్ ప్రయాణాలలో, డ్యూటీలలో ఉన్న ప్రతి ఒక్కరిని మీరు జ్ఞాపకం చేసుకొని మీ దేవదూతల సైన్యంని కంచెగా ఉంచి, కాపుదలగా ఉంచి తోడై నడిపించమని తండ్రి. పడుకొంచుండగా తోడై ఉండండి. రేపటి గురించి మమ్ము సిద్ధపరచమని పరిశుద్ధుడు నజరేయుడైన యేసయ్య నామంలో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.